గత ప్రభుత్వంలో రంగనాయక సాగర్ అనేది ఒక నిండు కుండలా ఉన్నటువంటి రంగనాయక సాగర్ ఇప్పుడు బీటలు వారిందిగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటి వరకు నీళ్లు లేవని చెప్పి ప్రభుత్వ అధికారుల చుట్టూ మొరపెట్టుకుంటూ స్థానిక జిల్లా కలెక్టర్తో పాటు స్థానిక ఎమ్మెల్యే హరీష్ రావును కూడా వీరు కలవడం జరుగుతుంది. అయినా కూడా ఇప్పటి వరకు వీళ్ళకు నీళ్లు రాకపోవడంతో చాలా ఇబ్బందులను ఎదుర్కొంటున్నామని చెప్పి స్థానిక రైతులు కూడా మన జిల్లా సర్వసభ సమావేశానికి వచ్చి ఈ యొక్క జిల్లా పరిషత్ చైర్మన్తో పాటు స్థానిక కలెక్టర్ను కూడా కలవడం జరిగింది. అందులో భాగంగానే నిన్నటి నుండే ఈ యొక్క రంగనాయక సార్కు వాటర్ను పంపించడం వల్ల, అంటే పంపింగ్ ద్వారా ఈ యొక్క వాటర్ నింపడం ద్వారా ఒక టీఎంసీ నీటిని నింపడం ద్వారా మాకు రైతులకు ఊరటనిచ్చే అవకాశం లేదు. ఎందుకంటే 3 నుంచి 4 టీఎంసీల నీరు వస్తేనే మాకు రైతులను ఆదుకున్న పరిస్థితి ఉంటుందన్న ఉద్దేశంతో ఈ యొక్క రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి మనం ప్రస్తుతం చూస్తున్నాం. ఇప్పుడు మనం ప్రస్తుతం రంగనాయక సాగర్ కట్టపైన మనం ఉన్నాం. చూసుకున్నట్టయితే విజువల్లో చూసుకున్నట్టయితే బీటలు వారినట్టు కూడా కనిపిస్తుంది. అంటే విజువల్లో చూసుకుంటే అంటే వాటర్ నిన్నటి వరకు పూర్తిగా లేవు, చిన్న చిన్న గుంతలు ఉన్న వాటిలో వాటర్ ఉండే ఈ నిన్నటి నుంచి వాటర్ వీడడం వల్ల కొంచెం వాటర్ అనేది రంగనాయక సాగర్లో కనిపిస్తుంది అని చెప్పి రైతులు అంతర్గతంగా ఒక చర్చకు కూడా దారితీసిందని చెప్పవచ్చు. అదే చర్చలో భాగంగా వారు ఈ యొక్క 3 నుంచి 4 టీఎంసీలు వాటర్ వస్తేనే రైతులకు ఊరటనిచ్చి ఈ యొక్క పంటకు వేసుకునే అవకాశం ఉంటుంది. ఇప్పుడు మాకు ఈ వాటర్ ఇచ్చి ఈ 2 రోజుల మందం మాకు వాటర్ నింపడం వల్ల రేపు పొద్దున పంట వేసుకున్న తర్వాత మాకు నష్టాలు జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పటికైనా అంటే జిల్లాకు సంబంధించిన అధికార యంత్రాంగం కావచ్చు, ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం వెంటనే రంగనాయక సాగర్కు నీటిని వచ్చే విధంగా చూసినట్టయితే మా రైతులను ఆదుకున్న విధంగా ఉంటుందని చెప్పి చెప్పవచ్చు అని చెప్పి రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం మనము రంగనాయక సాగర్ కట్ట ఆయకట్టదారు కిందికి ఉన్నటువంటి రైతులు అందరూ కూడా మనతో ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. ఎందుకంటే ఇటువంటి సమస్య మాకు రావద్దు, భవిష్యత్తులో మాకు వాటర్ వస్తేనే మాకు అందరికి కూడా ఆదుకున్న పరిస్థితి ఉంటుందని చెప్పి రైతులు కూడా ఆవేదన పడుతున్న సందర్భాలు చూడొచ్చు. ఎందుకంటే చెప్పండి, అంటే ఏం కోరుకుంటున్నారు ప్రభుత్వాన్ని మీరు?
మేము ఇప్పటి వరకు సుతా పంటలు వేసుకుంటానికి రంగనాయక సాగర్లో వాటర్ లేవు ఇంతవరకు. గత ప్రభుత్వం మాజీ మంత్రి వారు హరీష్ రావు సార్ ఉన్నప్పుడు ఇట్లా ఇడుమనగానే వాటర్ మాకు పంట సరిపోయేదాకా ఇడిచేది. కానీ ఇప్పుడు వాటర్ రంగనాయక సాగర్లో వాటర్ లేవు. కానీ కెనాల్ ఇడిస్తేనే మా రైతులు ఈ రంగనాయక సాగర్ కింద ఉన్న ప్రతి రైతు ఈ వాటర్ కోసం ఎదురు చూస్తున్నారు. ఈ వాటర్ ఇడిస్తేనే మా పంటలు పండుతాయి, లేకపోతే మేము సుతా ఇంతవరకు ఎట్లుందో ఇప్పుడు అట్లే ఉండే. ఇంతవరకు మేము మురిచాము, మా భూములు ఇచ్చినాం. మేము భూములు ఇచ్చినా కానీ ఉన్న భూమి అన్నా ఉన్న పంట ఉన్నవారికన్నా కరెక్ట్ పడుతుంది పంట. సారు మా మంత్రివారి హరీష్ రావు సార్ ఉన్నప్పుడు ఇప్పుడు నీళ్లు లేవు కాబట్టి కొంచెం నీళ్లు విడిస్తే మాకు రైతులకు అందరికీ బాగుపడతాము. పంటలు ఆరితడి పంటలు కానీ మిర్చి కానీ వరి కానీ ఏది కానీ పంటలు పండుతాయని మేము చెప్తున్నాము.
ఓకే. అదే కాకుండా ఒక టీఎంసీ వస్తే మీకు రైతులకు ఊరట ఇచ్చే అవకాశం ఉందా? అంటే మరి అంటే టీఎంసీలు పెరిగే అవకాశం ఉంటేనే రైతులను ఆదుకున్నట్టు అవుతుందని చెప్పి మీరు ప్రభుత్వాన్ని వేడుకుంటున్నారా?
రైతులు కంపల్సరీ అందరూ వేడుకునేది ఏంటంటే కెనాలి ఇడవాలి, 3 టీఎంసీల వాటర్ ఉండాలి. 3 టీఎంసీల వాటర్ ఉంటేనే కెనాలి బయటికి వస్తుంటే ఇస్తారు. ఒక టీఎంసీ వాటర్ ఉంటే ఏమవుతుందంటే వాటర్ రావు. అక్కడ ఏమవుతుంది, పంటలు 10 ఎకరాలు 2 ఎకరాలు వేసుకున్న వాళ్ళు 1 ఎకరం బారిచ్చి 2 ఎకరాలు ఎండబెట్టుకునే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి దయచేసి ఈ గవర్నమెంట్ ప్రభుత్వానికి కోరేది ఏంటంటే 3 టీఎంసీలు వాటర్ ఉండాలి, కెనాలి ఈ పంట అయిపోయేదాకా 2 నెలలు పంట అయిపోయేదాకా వాటర్ ఇడవాలి. దయచేసి ఈ ప్రభుత్వానికి మేము కోరేది ఏంటంటే రైతుల పక్షాన వాటర్ మాకు కెనాల్ ఎప్పటికి ఉండాలి, కుండలాగా రంగనాయక సాగర్లో ప్రాజెక్టు నిండి ఉండాలి అని మా ఉద్దేశం.
అంటే ఇప్పుడు అంటే వాటర్ చూస్తుంటే ఒక టీఎంసీ ఒక రంగనాయక సాగర్లో నింపడం జరుగుతుంది. రేపు పొద్దున 2 నెలల తర్వాత కూడా ఇదే వాటర్ను నిరంతర ప్రక్రియగా ఉంటేనే రైతులను ఆదుకున్న పరిస్థితి ఉందని చెప్పి మీరు అనుకుంటున్నారా?
ఇక్కడ నుంచి ఈ రంగనాయక సాగర్లో నిరంతర ప్రక్రియ పోయిన సంవత్సరము మన మాజీ మంత్రి వర్యులు హరీష్ రావు గారు రైతులను బాధ చూసి ఎప్పటికి కూడా ఈ కాలువ నుంచి నీళ్లు వదలాలి, వదిలితేనే ఏప్రిల్ మన పంటలు కోతకొచ్చేదాకా నీళ్ళు వదిలితేనే మన పంటలు పండుతాయి. ఇప్పుడు ఒక్క టీఎంసీ నీళ్ళు వదిలిపెడితే ఇవి అదే మన వరి నాట్లకు స్టార్టింగ్కే సరిపోతుంది. మళ్ళీ తర్వాత కూడా మధ్యలో మళ్ళీ ఎండిపోయి మళ్ళీ ఎడారిగా మారి మళ్ళీ అప్పుల పాలయ్యి మళ్ళీ రైతులందరూ ఆత్మహత్య చేసుకునే పరిస్థితి వస్తుంది. కావున దయచేసి గవర్నమెంట్ను మరియు కలెక్టర్ గారిని కోరుకునేది ఏమనంటే ఇప్పుడు నిరంతర ప్రక్రియగా మాకు ఏప్రిల్ దాకా నీళ్లు వదిలితేనే ఈ రంగనాయక సాగర్ కింద మా గ్రామంలో ఉన్న రైతులందరూ సంతోషపడతారు. కావున దయచేసి ఎప్పటికి కూడా నీళ్లు వదిలిపెట్టాలని, ఒక టీఎంసీ వదిలిపెట్టి మళ్ళీ నాశనం చేయొద్దు రైతులందరినీ, మళ్ళీ వదిలిపెట్టకుండా పెట్టుబడి పెట్టి మళ్ళీ నాశనం అయ్యే పరిస్థితి వస్తుంది. కావున దయచేసి ఎప్పటికి కూడా నీళ్లు వదిలిపెట్టాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
అంటే మీరేం కోరుకుంటారు ప్రభుత్వాన్ని?
మేము ఎప్పటికీ నీళ్ళు ఉండాలని, ఇదే 3 టీఎంసీల నీళ్ళు ఉండి కాలువలతోటి సరఫరా చేసి ఉంచితే మంచిగా ఉంటుందని కోరుకుంటున్నాం.
ఓకే, అంటే మీరు చెప్పండి, అంటే ఇక్కడున్న పరిస్థితులను బట్టి చూసుకున్నట్టయితే రైతులు ఏం కోరుకుంటున్నారు?
మొట్టమొదటి ఆల్మోస్ట్ ఆల్ దీంట్లో రంగనాయక సార్ కట్టిరు, కానీ ఇక్కడ రంగనాయక సార్తో చంద్లాపూర్కి ఎట్లాంటి లాభం లేకుండా పోయింది. రంగనాయక సార్తో మొట్టమొదటి చంద్లాపూర్కి లాభమైన తర్వాత రైతులకు లాభం జరుగుతుంది. చంద్లాపూర్ రైతులకు ఎప్పుడు ఒక 3 టీఎంసీలు రంగనాయక సార్లు ఉంటే కాలువలు ఆటోమేటిక్గా ఇడిచిపెడతారు కాబట్టి ఎప్పుడు 3 టీఎంసీల నీళ్లు ఉండాలి. మొట్టమొదలు చంద్లాపూర్కి మొట్టమొదటి బెనిఫిట్ అయ్యేటట్టు కావాలి. ఉన్నదంతా మేమే, మాదే పోయింది, మా ఊరు ప్రజలే పోయినాయి, రైతులే పోయారు. మాకు ఎప్పటికీ మా దగ్గర ఈ ఏవైతే ఉన్నాయో కట్టు కాలువలకు కానీ లేకపోతే ఈ మిగతా కుంటలు కానీ అవి ఎప్పుడు నిండు కుండలాగా ఉంటే మాకు కింద కూడా మాకు వాటర్ స్టోరేజ్ ఉంటుంది, రైతులకు ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇది ఒకటి మాకు గవర్నమెంట్ గమనించాలి. మాజీ మంత్రివర్యుల చొరవతో ఇదంతా జరుగుతుంది, మళ్ళీ కూడా అట్లే కొనసాగాలని కోరుకుంటున్నాం.
ఓకే, అంటే అంతర్గతంగా రైతులు ఏమంటున్నారు మీతో? అంటే మీరు ఇట్లా వాటర్ రాకపోవడం వల్ల మొన్నటి వరకు నిండు కుండలా ఉన్నటువంటి రంగనాయక సాగర్కి సంబంధించి ఇప్పుడు వాటర్ రావాలి అని చెప్పి ఊర్లో ఎటువంటి చర్చ దారితీస్తుందని చెప్పవచ్చు?
వాటర్ ఇప్పుడు ఒక్క టీఎంసీ ఇస్తే మనకు రైతులు నాటేసుకుంటే ఇప్పుడు నార్లు పోసుకున్నారు అందరూ.
పోయినసారి ఎక్కడనే వాటర్ వస్తుందని నారు పోసుకున్నారు. ఆ నార్లకు ఇప్పుడు వీళ్ళు ఒకటే టీఎంసీ నింపి ఒక టీఎంసీ నీళ్ళు వదిలితే ఈ 15-20 రోజులలో ఆ టీఎంసీ వదులుతాయి. వాళ్ళు మళ్ళీ నాటేసుకుంటూ నాటేసుకున్నాక పెట్టుబడి మీద పడితే రైతులకు అనవసరంగా నష్టపోతారు. ఇడవకుంటే మొత్తం ఇడవకపోతే ఊకుంటానన్నా వాళ్ళు లాభపడతారు, ఆ పెట్టుబడి అన్నా మిగులుతుంది వాళ్ళకు. లేకపోతే అయిపోయేదాకా 2 నెలల 15 రోజుల వాటర్ ఇడితేనే కంటిన్యూగా పోతేనే రైతుకు పంట పండుతుంది, రైతు బాగుపడతాడు.
అంటే నిరంతరంగా వాటర్ సప్లై చేసినట్టయితే వీరికి మంచి అవకాశం ఉంటుంది. ఎందుకంటే మాకు రంగనాయక గారి కింద ఉన్న మా గ్రామము ఇప్పటి వరకు మాకు వాటర్ రాకపోవడం అనేది చాలా ఇబ్బంది అని చెప్పి అంటున్నారు. మరో రైతున్నారు, చెప్పండి, అంటే మీరేమనుకుంటున్నారు?
రంగనాయక సాగర్లో నిండుగా నీళ్లు ఉంటేనే చుట్టుపక్కల భూగర్భ జలాలు అనేది పెరుగుతాయి. ఇప్పుడు 3 టీఎంసీలు ఉన్నాయి కాబట్టి ఆ 3 టీఎంసీలు కాకుండా 2 టీఎంసీల నీరు భూగర్భ జలాలు పెరగాలి, 2 టీఎంసీల నీళ్లు ఉండాలి. కాలువలు కూడా వదిలితే కూడా బాగుంటుంది. ఎందుకంటే రైతులు ఇప్పటివరకు నాట్లు వేసుకుని ఇంకా ప్రారంభం కాలేదు. ఇప్పుడు నీళ్లు వదిలినాక 2 టీఎంసీల నీళ్లు వచ్చినాకనే నీళ్లు వదిలితే బాగుంటుంది. నిండు కుండలా ఉంటే రైతులకు లాభము. అది.
ఓకే, అంటే మీరు చెప్పండి, అంటే ఎట్లయితే రైతులు బాగుపడతారు ఈ యొక్క రంగనాయక సాగర్ ఆయకట్టుదారులకు మీరేం రిక్వెస్ట్ చేస్తారు ప్రభుత్వాన్ని?
గత ప్రభుత్వము హరీష్ రావు సారు మాజీ మంత్రివర్యులు ఫిబ్రవరి నుంచి ఏప్రిల్ వరకు నిరంతరంగా పగలు రాత్రి నీళ్లు విడిచేది. ఇప్పుడు వీళ్ళు ఒక్క టీఎంసీ ఇడిస్తే ఇది నార్మల్కే సరిపోతుంది. అనవసరంగా రైతులు అనేది పెట్టుబడి మీదేసుకొని ఆ పెట్టుబడి కూడా జేబులో లేకుండా అయిపోతుంది, ఖజానా ఖాళీ అవుతుంది. కాబట్టి 3 టీఎంసీల నీళ్లు ఉంచుకుంటూ నిరంతరంగా ఏప్రిల్ వరకు ఈ రంగనాయక సాగర్ కాలువలను డే అండ్ నైట్ ఇడిస్తేనే పంటలు పండుతాయి, లేకుంటే పంటలు పండయి. ఈ పెట్టుబడి కిందనే పోతుంది. ఈ వీళ్ళు ఇడిచినా ఒకటే, ఇడవకున్నా ఒకటే. కాబట్టి దయచేసి గవర్నమెంట్ కానీ కలెక్టర్ గారు కానీ నిరంతరంగా కాలువలు నీరు వచ్చే విధంగా చూడాలని మా యొక్క మనవి. అట్లయితేనే రైతు బాగుపడతాడు, రైతుకు మేలు జరుగుతుంది.
Thank you. అంటే ఇక్కడున్న పరిస్థితి మరి చూసుకున్నట్టయితే రైతుకు భరోసా ఇచ్చి ఒక నిరంతర ప్రక్రియ ద్వారా వాటర్ను వదిలినట్టయితేనే రైతు బాగుంటాడు. ఎందుకంటే మాకు దగ్గర గ్రామం కింద ఉన్నటువంటి ఆయకట్టుదారులందరూ కూడా మేము చూస్తే నిండు కుండలా మొన్నటి వరకు ఉండే, ఇప్పుడు ప్రస్తుతము ఒక టీఎంసీ నీళ్లు లేకపోవడం ఒక ఎడారిలాగా ఏర్పడ్డది. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి ఇటు జిల్లా అధికారులు స్పందించి ఒక రంగనాయక సార్లో 3 టీఎంసీల పైన నింపినట్టయితే రైతులకు ఒక భరోసా ఇచ్చి ఊరటనిచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పటికైనా వెంటనే అధికారులు స్పందించి ఒక పంటకు సంబంధించి ఒక 2 నెలలు వాటర్ ఇచ్చి మళ్ళీ వాటర్ ఇవ్వకపోవడం వల్ల కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటాం. తక్షణమే మా యొక్క రైతుల బాధలను అర్థం చేసుకొని ఒక న్యాయం చేయాలని చెప్పి స్థానిక రంగనాయక సాగర్ కింద ఉన్నటువంటి రైతులు ఆవేదన వ్యక్తం చేయడం జరుగుతుంది. కెమెరామెన్ ఎల్లవరితో మహేష్, ఆర్టీవీ, ఉమ్మడి మెదక్ జిల్లా.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.